Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, ఏపీ రాష్ట్రంలో ఉండే ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం వారు కరెంట్ షాక్ అయితే ఇవ్వనున్నారండి. సో రాష్ట్రంలో ఉండే ప్రజలపై ఛార్జీల మోత పడనుంది. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు రావడం జరిగిందండి. సో ప్రజలపై యూనిట్కు ఎంత మేరకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఛార్జీలు పెంచుతున్నారు, అలాగే ఏ తేదీ నుంచి ఈ ఛార్జీలు అమల్లోకి వస్తున్నాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. ప్రజలకు షాక్, భారీగా పెరగనున్న విద్యుత్ ఛార్జీలు అంటూ మనకు ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ప్రజలపై 8,113 కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీల మోత పడనుంది. యూనిట్కు 4 రూపాయల 14 పైసల నుంచి 6 రూపాయల 19 పైసల వరకు భారం పడొచ్చని అంచనా వేశారు. 3 డిస్కంలు దాఖలు చేసిన ప్రతిపాదనలపై ఏపీఈఆర్సీ ఈ నెల 18న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకోనుంది. 2022-23 సంవత్సరంలో విద్యుత్ కొనుగోళ్లకు చేసిన ఖర్చుకు సంబంధించి ఈ ఛార్జీల వసూలుకు నవంబర్లో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అప్పుడు పలు కారణాలతో ఆగిన ప్రక్రియ ఇప్పుడు షురు అయింది. సో రాష్ట్రంలో ఉండే ప్రజలపై 8,113 కోట్ల రూపాయల ఇంధన సర్దుబాటు ఛార్జీలు అయితే పడనున్నాయండి. యూనిట్కు 4 రూపాయల నుంచి 6 రూపాయల వరకు భారం పడొచ్చని అంచనా వేయడం జరిగిందండి. సో ఈ ప్రక్రియ నవంబర్లో మొత్తంగా సిద్ధమైనట్టు మనకు చెప్పడం జరిగింది. సో నవంబర్ నుంచి ఛార్జీల మోత అయితే మనకు ఉంటుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.